కుడి ఎడమైతే పొరపాటు లేదోయ్ ఓడిపోలేదో, కుడి ఎడమైతే పొరపాటు లేదోయ్ ఓడిపోలేదో.
నీ ముఖం నాకు చూపించుకో, అవతలికి పో.
అన్నా
వెళ్ళిపో. బాబాయ్.
నువ్వు కాబట్టి కొట్టొదిలేసావు వాళ్ళని, నేనైతే కైమా కొట్టేద్దిని రే. కడపరా మాది, రాయలసీమ పులి. ఒరే రాడు తీర ఎరగదీసేస్తాను.
ఇదిగోరా రాడ్డు, ఎరగది.
ఇవాళ గురువారం కదా, సాయిబాబు ఒప్పుకోడా.
భద్ర దర్జాగా కూకున్నాడే ఆడే అయి ఉంటాడు. నేను మాట్లాడొస్తా. మా వాడు రమ్మన్నాడు, నువ్వు రాలే, మా వాడే వచ్చిండు. ఏంది గట్ల బేఫిగర్ కూకున్నావు? ఏయ్
అన్నా, మీ వాళ్ళని కొట్టింది నేనే, దాంట్లో నాదేం తప్పులేదు. నువ్వు రమ్మన్నావు, నేను వస్తా అన్నాను. బాబుని ఇంటి దగ్గర డ్రాప్ చేసి వస్తా అన్నాను. బాబు మీద చెయ్యేశారు. బాబు మీద చెయ్యేస్తే నరికేస్తాను కొడుకు.
బాబాయ్
చూడబ్బాయ్, పెద్దోని చెప్తాండా నా మాటిను, ఆ అమ్మాయిని మర్చిపో.
ఏ అమ్మాయి?
అదే ఎవర్రా?
శైలజ.
శైలజ.
శైలునా? ఎందుకు?
ఎందుకేంది భయ, శైలజ మీద మా వాడు మనసు పారేసుకుండు. రేయ్ వరంగల్లో ఉండవు,
కొన్ని కరీంనగర్లో ఉంటాం.
ఆగండ్రా. చూడు బాబాయ్, మీ వాడు శైలుని ప్రేమిస్తున్నాడు. శైలు మీ వాడిని ప్రేమిస్తోందా?
గది ప్రేమించడేందయ్యా, మా వాడు ప్రేమించండు గంతే చాలు.
చాలదు బాబాయ్, చాలదు. మీ వాడు శైలుని ప్రేమిస్తున్నాడు, నేను శైలుని ప్రేమిస్తున్నాను. కానీ శైలు నన్నే ప్రేమిస్తుంది. శైలు నాది. చిన్నవాడిని చెప్తున్నాను, మర్యాదగా వెళ్ళిపోండి. శైలు నాది.
భద్రా.
శైలు కోసం 10 సార్లు చస్తాను నేను. నువ్వు ఒక్కసారి చావగలవా? నేను రెడీ, నువ్వు రెడీయా? రెడీయా?
బాబాయ్, నువ్వు కూడా వాడిని సమర్థిస్తావేంటి? నిన్ను వైజాగ్ నుంచి ఫోన్ చేసి పిలిపించింది వాడికి 4 చివాట్లు పెడతావని. నువ్వేమో వాడిని
ఉండమ్మా, కంగారు పడతావు ఎందుకు? నేను మాట్లాడతా కదా. ఎరా, ఆ రౌడీ గారితో నీ గొడవలు ఎందుకురా? వాడికి నచ్చిన పిల్ల జోలికే నువ్వు ఎందుకు వెళ్ళటం?
నాకు నచ్చిన పిల్ల జోలికి వాడొచ్చాడు,
చూసావా, మాటకి మాట ఎలా సమాధానం చెప్తున్నాడు?
రై, నువ్వు పని చేయరా, నువ్వు ఇక్కడ ఉండొద్దు, నాతో పాటు వైజాగ్ వచ్చాయి.
నేను రాను.
అదిగో ఆ తిక్క సమాధానాలు వద్దు, ఇక్కడే ఉండి ఆ రౌడీ గారితో గొడవలు పెట్టుకుంటావా?
ఏంటి రౌడీ రౌడీ అని నన్ను బెదిరిస్తారు? రౌడీకి అన్ని కొమ్ములు ఉంటాయా? రౌడీజానికి యూనివర్సిటీలో పెద్ద డిగ్రీలు ఏమైనా ఉంటాయా? వాడు ఎంత పెద్ద రౌడీ అన్న అనవసరంగా నా జోలికి వస్తే నేను రౌడీనే, అంతే.
పాలు తాగే పిల్లాడిగా ఉన్నప్పుడు మా అమ్మను దన్నినా అమ్మ కొట్టలే. మీసు మొలగానే మయ్యన దన్నినా వాడు కొట్టలే.
వాణ్ణి ప్రాణాలతో వదిలి రావాల్సింది కదన్నా, అక్కడే నరికి.
నువ్వు వాణ్ణి నరికేదేంద్రా? వాడే చేస్తా అన్నాడు 10 సార్లు దానికోసం. ఇప్పుడు గాడిని చంపినాననుకో, గా బద్మాష్ గాడు దాని ముందు హీరో అవుతాడు. వాడు హీరో అవ్వకూడదు, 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 అవ్వకూడదు అంతే.
లక్ష్మీం క్షీరసముద్రాయతన శ్రీరంగధామేశ్వరీం నమః. దా హారతి తీసుకో తల్లి. అదేంటలా చూస్తున్నావు? నేను నిజంగా మారిపోయానమ్మా, దేవుడి మీదొట్టు. అయ్యయ్యో, దా చెప్తా. నేను చెడ్డోడినే కాదనట్లేదు, కాని బంగారం చెడ్డ తండ్రిని కాదమ్మా. దక్కుచు. జీవితంలో మొదటిసారి పూజ చేశా, సరస్వతి పూజ చేశా, వినాయక దండకం చదివాను, విష్ణు సహస్రనామం చేస్తూ మనసులో గట్టిగా ఒక నిర్ణయం తీసుకున్నాను, నీకు వెంకట్కి పెళ్లి చేయాలని. నువ్వు నన్ను అర్థం చేసుకోవట్లేదమ్మా. మీ ప్రేమని నేను కాదనట్లేదు, కానీ దేనికి పనికిరాని నాకు అతనికి తేడా ఏంటి? నాకు ఉద్యోగం సద్యోగం లేదు, అతనికి లేదు. ఇదిగో తీర్థం తీసుకోమ్మా. నేను క్లబ్బుల వెంట తిరుగుతున్నాను, వెంకట్ బంకుల వెంట తిరుగుతున్నాడు. నాకేమో సిగ్గు సరం లేదు, అప్పో సొప్పో చేసి ఏదో జరుపుతున్నాను. కానీ అతనికి పౌరుషం ఎక్కువ. ఏం చేస్తాడు? ఎలా సంపాదిస్తాడు? నిన్నెలా పోషిస్తాడు? ప్రసాదం తీసుకోమ్మా. ఇల్లు అద్దెకిచ్చిన వాడికి మీ ప్రేమ అర్థం కాదమ్మా. నెల తిరగగానే అద్దెడుగుతాడు. ఇంకా పాలోడు, కిరాణా కొట్టోడు, ఆడు ఈడు ఎవరికి మీ ప్రేమ అర్థం కాదు. డబ్బడుగుతారు. ఎలా? ఇప్పుడు నేను చెప్పేదాంట్లో ఏదైనా తప్పుందో చెప్పు.
అతను కూడా ట్రై చేస్తున్నాడు, ఊరికే ఏం కూర్చోట్లేదు. జాబ్ దొరకకపోతే అతనే.
కదా కదా, ఉద్యోగం నేనిప్పిస్తా, చేస్తాడేమో కనుక్కో. అతను ఒప్పుకోమని నేనిప్పిస్తా. ఇరా బంగారం, నేనేం చేసినా నీ మంచి కోసమే. ఏం లేదమ్మా, నువ్వు కూడా మీ అమ్మలాగా నాలాంటి వెధవని కట్టుకుని కష్టపడకూడదనేది నా బాధ. నన్ను అర్థం చేసుకో. పువ్వు పెట్టుకో. ఆడపిల్లలు జడలో పెట్టుకుంటారు, జడలో పెట్టుకో. మగపిల్లలు చెవులో పెట్టుకుంటారు. ఈ పువ్వు వెంకట్ చెవులో పెట్టు. పళ్ళెం తీసుకోవే. అవును, అల్లుడు గారు ఒప్పుకుంటాడా ఒప్పుకోడా?
ఏమో నాకేం తెలుసండి.
నాకు తెలుసు, ఒప్పుకోడు.
ఏంటి మీ నాన్న నాకు ఉద్యోగం చూస్తాడా? ఏది మీ నాన్న క్లబ్లో ప్యాకలు పంచే ఉద్యోగమా?
వెంకట్, be serious.
ఓ
మా నాన్న చూసింది సిమెంట్ ఫ్యాక్టరీలో అసిస్టెంట్ మేనేజర్ జాబ్.
నాకొద్దు.
ఏ, అది మా నాన్న చూపించిన ఉద్యోగమనా?
అవును.
ఉద్యోగం లేకపోతే మరి నన్నెలా పోషిస్తావు?
ఎవరైనా ఈ మాట అనొచ్చు, కానీ నువ్వు మాత్రం అనకూడదు. Varsham మనిద్దరినీ కలిపిందంటే నమ్మి నువ్వు నేను నిన్ను పోషించగలను అని నమ్మలేకపోతున్నావు కదా.
అవును, మరెలా పోషిస్తావు?
బ్యాంకు కన్ను వేస్తాను, దొంగతనం చేస్తాను, దోపిడీ చేస్తాను. నన్ను నమ్మి వచ్చిన అమ్మాయి కోసం ఏదో ఒకటి చేసి పోషిస్తాను.
అర్థం చేసుకో.
నీకు ఉద్యోగమే కదా కావాలి, 24 గంటలు ఉద్యోగం సంపాదించి మీ ఇంటికి వస్తాను. ఓకే? నీ కూతురికి నాకు లిటికేషన్ పెట్టావుగా, ఉద్యోగం లేదని సంపాదించా.
డ్రైవరా?
25 లారీలకి సూపర్వైజర్, శక్తి ట్రాన్స్పోర్ట్ కంపెనీ, 10,000 జీతం. సరిపోద్దా నీ కూతుర్ని పోషించడానికి?
నా చేయి తిరిగితే నేను ఒకే ఒక్క రోజులో సంపాదిస్తా బోడి 10,000. చూసావా, ఆ రోజు ఆ మాట అన్నానా, ఉద్యోగం సంపాదించాడు రెచ్చిపోయి. నాకు తెలుసయ్యా నువ్వు సమర్థుడు అని, కాకపోతే నేను రెచ్చగొట్టాలంతే. ఊపేశా, పచ్చ జెండా ఊపేశా. ఏంటమ్మా అల్లుడు గారు బయట నుంచి బయట మాట్లాడుతున్నావు, లోపల తీసుకెళ్ళు, నేనేళ్ళి శుభలేఖలు గుర్తించుకొస్తా. కానీ నా బండి స్టార్ట్ అవ్వట్లేదు, నీ లారీలో డ్రాప్ చేయిస్తావా? నువ్వు డ్రైవర్వి కాదు కదా. వద్దులే, నేనే వెళ్తా.
హే లంగా బోణి నేటితో రద్దయిపోని, సింగారాన్ని చీరతో సిద్ధం కాని, నిన్నలా కన్నలా తుళ్ళకే అమ్మాణి, చిందులే ఆపగా ముళ్ళవేయని.
సర్లేగాని చక్కగా పెళ్ళైపోని, అల్లర్లన్నీ జంటలో చెల్లైపోని, లగ్నమే పగ్గమై పట్టుకో ప్రాయాన్ని, సొంతమై అందమే అప్పగించని.
హే లంగా బోణి నేటితో రద్దయిపోని, సింగారాన్ని చీరతో సిద్ధం కాని.
చూడు
దారుణం ఈడునిలా ఆపడం, వెంటపడే శత్రువయే సొంత వయారం.
ఏ ఒంటరిగా సోయగం ఎందుకలా మోయడం, కళ్ళెదురే ఉంది కదా ఇంత సహాయం.
పుస్తే కట్టి పుచ్చుకో కన్యాధనం,
ఏ సిస్తే కట్టి తీర్చుకో తీయని రుణం. హే లంగా ఓణి నేటితో రద్దయిపోని, అరే సింగారాన్ని చీరతో సిద్ధం కాని. కుమారి సున్నితం దాన్ని ఎలా సాకటం, లేత నడుం తాళదు నా గాలి దుమారం.
కస్సుమనే లక్షణం చూపనిదే తక్షణం, జాలిపడి లాలనతో లొంగదు భారం.
ఇట్టే వచ్చి అల్లుకో ఇచ్చే విచ్చి,
ఆర్చి తీర్చి ఆదుకో గిచ్చి గిచ్చి.
హాయ్ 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 లంగా ఓణి నెటితో రద్దయిపోని,
సల్లేగాని చక్కగా పెళ్ళైపోయి.
నిన్నలా కన్నెలా తుళ్ళకే అమ్మాణి, చిందులే ఆపగా ముళ్ళు వేయని.